పోతున్నారో, చాలా అవమానాలు జరిగినాయి, అవన్నీ వద్దనుకుని జనసేనలోకి వస్తున్నారని చెప్పి పొలిటికల్ సర్కిల్స్లో ఇదొక వార్త హల్చల్ చేస్తున్న నేపథ్యం. మరొక వైపు సుప్రీంలో కేసులు, అది మరి చంద్రబాబు నాయుడు గారికి ఉచ్చు బిగుస్తుందా, జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగుస్తుందా? రానున్న ఎన్నికల నేపథ్యంలో చాలా అంశాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ప్రభావితం చేసే విధంగా ముందుకు సాగుతున్నాయి. ఇది ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్? ఇదే ఇష్యూపై మనతో పాటుగా telakapalli ravi గారు కూడా సిద్ధంగా ఉన్నారు. మరింత విశ్లేషాత్మకమైన అప్డేట్స్ని ఆయన్ని తీసుకుందాం. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, 5వ లిస్టుతో జగన్మోహన్ రెడ్డి గారు దూసుకుపోతున్నారు. మరొక 2 లిస్టులు ఉన్నాయంతే. 175 నియోజకవర్గాల్లో మా వాళ్ళు మోహరించి ఉన్నారు. సమరానికి శంఖారావం పూరించాం, ఇంక తేల్చుకుందాం అక్కడే అంటున్నారు.
దేవుని దయ వల్ల ఈరోజు మంచి కార్యక్రమం
సో టీడీపీ కానీ జనసేన కానీ ఇప్పుడు కొంచెం అభ్యర్థుల అంశం ఏమీ మాట్లాడలేదు.
దాదాపుగా 12 లక్షల
ఈ మధ్యలో హరిరామ్ జోగి గారు ఒక 50 మంది లిస్ట్ ఆయన రిలీజ్ చేసి వీళ్ళని ఇవ్వాలని చెప్పి మాట్లాడే పరిస్థితి. ఎటువైపు వెళ్తున్నాయి ఏపీ రాజకీయాలు?
అక్క చెల్లెమ్మలకు ఒక్కొక్కరికి
ఎవరి బాధలు వాళ్ళు అన్నట్టుగా ఉన్నాయి ఇప్పుడు ఏ పార్టీలైనా కానీ ఎవరి గోల వాళ్ళ దాన్ని.
పావులా వడ్డీకే రుణాలు ఇప్పించడం
కాకపోతే అవతలాలు దాని గురించి ఎక్కువగా చెప్పి అవతలాలు సంతోషపడటం జరుగుతుంది.
ఆ కార్యక్రమం వాటికి సంబంధించి ఈ దఫా ఈ 4,07,320
కానీ ఏ పార్టీ పెద్ద ప్రశాంతంగా కానీ పూర్తి నమ్మకంగా కానీ ఉందని మనం చెప్పలేం. మొట్టమొదటిది వైసీపీ లిస్టులు అనుకోండి, మొన్న నాలుగో లిస్టులో కూడా అనేక మంది పేర్లు డ్రాప్ చేయటం, అసలు వాళ్ళు ఈ తతంగం పెట్టుకుందే ముందుగా అవాయిడ్ చేసే వాళ్ళని ఎలిమినేట్ చేసే వాళ్ళని చేయటము, మార్చే వాళ్ళని మార్చటము, ప్లేసులు కానీ ఫేసులు కానీ అలా పెట్టుకున్నారు.
దేవుని దయ వల్ల ఈరోజు
ఏ కొలిక్కి వచ్చిందంటే ముందు నుంచి పెట్టుకున్నారు కాబట్టి అసమ్మతి లేకపోతే అసంతృప్తి అదంతా ముందుగా రావటము, వాళ్ళు వేరే పార్టీలోకి పోవటం, ఆ తతంగం అయిపోయింది.
అక్క చెల్లెమ్మలకు
నిజానికి వైసీపీ గొడవ ముగిసిందని మీరు అనుకునేసరికి టీడీపీ గొడవ జనసేన
అవును అవును
పావులా
మొదలయ్యే పరిస్థితే ఉంది. తప్పకుండా ఒక 1/3 లేకపోతే 1/5 మార్పులు చేయడం ఏ పార్టీ అయినా ఎప్పుడైనా చేస్తుంది.
వాటికి సంబంధించి ఈ దఫా ఈ 4,07,320 మందికి వీరికి పావులా వడ్డీ కింద ఈరోజు మనం జమ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు వైసీపీలో ఒకటైతే మనం చెప్పొచ్చు, తప్పకుండా కలతలు పార్టీలు మార్పులు అవి ఇవి జరిగాయి, కానీ అంత తలకిందులు అయిపోయి పార్టీ కుప్పకూలిపోయింది లేకపోతే ఏదో అయిపోతుంది, ముసలం పుట్టింది, అంత పరిస్థితి ఉందని అయితే మనం చెప్పలేం.
అవును
చాలామంది స్థానికంగా అసంతృప్తి ఉన్న వాళ్ళు అటు వాళ్ళని బలపరచడాలో వేరే పార్టీలో దూకడాలో చేయొచ్చు.
కార్యక్రమంలో ప్రతి 6 నెలలకు ఒకసారి చేసుకుంటా పోతా ఉన్నాం.
కానీ ఇప్పటికి స్పష్టమైపోయింది, టీడీపీ కూడా అందరినీ ఏమీ అకామిడేట్ చేయలేదు, చాలామందిని తీసుకోలేదు.
అవును.
వాళ్ళ తలనొప్పులు వాళ్ళకుంటే ఎక్కడ తీసుకుంటారు?
5,40,000
కాబట్టి బండి ఎక్కడుందంటే అక్కడే ఉంది. కానీ వైసీపీలో నుంచి బయటికి వచ్చే వాళ్ళందరూ సీటు రాకనే వస్తున్నారు, కానీ సీటు వచ్చి కూడా ఏదో మేము విధానాల వలనో ఇంకో దాని వలనో అని అనేవాళ్ళు ఎవరు లేరు కదా.
మళ్ళీ ఇప్పుడు ఈరోజు
అటువంటప్పుడు పార్టీ నాయకత్వం తనది అంటే ముఖ్యమంత్రి ఇంకా జగన్మోహన్ రెడ్డి అనుకున్న ప్రకారమే జరుగుతుంది. రెండోది 25వ తారీఖు నుంచి ఆయన ప్రజల్లోకి వెళ్ళి ప్రత్యక్షంగా
తారీఖు వచ్చిన
అంటే ఇంతలోనే ఈ రకంగా జరుగుతుంటే అసంతృప్తులు కూడా పెరుగుతున్నాయని, అసంతృప్తులు శాఖ పెరుగుతుంది.
ప్రచారం కూడా.
పావులా వడ్డీ
అంబటి గారికి ఏమని సీట్ ఇస్తే మేము ఒప్పుకోమని చెప్పి డైరెక్ట్గానే మాట్లాడుతున్నారట.
ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా
అంటే ఎవరెవరికి సీట్ రాకపోతే వాళ్ళకి అసంతృప్తి, ఇంకా అందులో రెండో అంశం ఏం లేదు కదా.
35,000 రూపాయల వరకు
వీళ్ళకే మళ్ళీ ఇస్తే అక్కడ ఇంకొకరు కూడా రావచ్చు. అంబటి రాంబాబు విషయానికి వస్తే ఆయన కొంచెం అంబటి రాంబాబు, సంబరాల రాంబాబు అని మొన్న సంక్రాంతి నాడు ఆయన డ్యాన్స్ చేసి మరి డ్యాన్స్కు డ్యాన్సే జవాబు అన్నట్టుగా చూపించారు కదా ఆయన.
సంబరాలు. అవును.
కాబట్టి అంటే ఒకటి తెలుసుకోవాలి ఎవరైనా, ఒకసారి సోషల్ మీడియా దీంట్లో ప్రచారం అనే ఈ పద్ధతులు ఇవన్నీ పెరిగిపోయిన తర్వాత వన్ సైడ్గా అయితే ఇది ఉండదు. మీరు ఒకటి చేస్తే వాళ్ళు రెండు చేస్తారు, వాళ్ళు రెండు చేస్తే మీరు నాలుగు చేస్తారు.
అవును.
అంబటి రాంబాబు డ్యాన్స్ చేశాడనే దాన్ని బ్రో సినిమాలు పెడితే ఆయన నేను డ్యాన్స్ చేస్తాను ఏమైనా చూసుకోండి తన మీద తనే పాట రాసి, కాబట్టి అది ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఆయన స్టెప్పులు వేసి సవాళ్ళు చేసి ఇవన్నీ కూడా చేశాడు.
అదే అంటున్నాను. అంటే ట్రోల్ చేసుకుంటే చేసుకుంటున్నట్టుగా ఉంది.
అది డ్యాన్సుల సంగతి. రెండోది, ఆయన స్వతహాగా అక్కడ అభ్యర్థి కాదు, ఆయన ఒక విధంగా అక్కడికి పంపించబడిన వ్యక్తి. సోషల్ కాంపోజిషన్ ఆ రీత్యా చూస్తేనేమో అక్కడ ఎక్కువగా కొంచెం రెడ్లు వాళ్ళ ప్రాబల్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు కోడెల శివప్రసాద్ చేసినప్పుడు కూడా కొంత తక్కువతో బయటపడ్డారు. కానీ ఇప్పుడు అంబటి రాంబాబును మళ్ళీ మారుస్తారా లేదా అన్నది చివరి ఈ ఐదో జాబితాలోనే ఏదో మనకు తేలాల్సి ఉంటుంది. కాకపోతే ముందుగానే ఈ అసంతృప్తి వర్గం ఒకటి బయలుదేరి విజయసాయి రెడ్డి ఇంటి దగ్గర ధర్నా చేయడం ఇట్లాంటివి చూస్తుంటే ఒక సెక్షన్ బలంగా పనిచేస్తుంది అనేది అయితే ఒకటి మనకు అర్థమవుతుంది. అందులో రీప్లేస్ చేయడానికి ఏం మామూలు శాలతీలు కాదు కదా, వీళ్ళంతా కాస్త బలమైన ఇవన్నీ ఉన్నవాళ్ళు. అందుకని అంత సులభంగా మార్చకపోవచ్చు అంబటి రాంబాబును. కానీ అక్కడే ఉంటే మటుకు ఇప్పుడు విజయసాయి రెడ్డి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసిన వాళ్ళందరూ ఆయనకు వ్యతిరేకంగా పనిచేసే అవకాశం కూడా ఉంటుంది.
రైట్.
కాకపోతే వీళ్లకు అటు కోడెల శివప్రసాద్ కొడుకు శివరామును కూడా పక్కన పెట్టడము, ఆయన ఆల్రెడీ ఒక కుంపటి బహిరంగంగానే ఉంది.
అవును.
కన్నా లక్ష్మణ కూడా బయట నుంచి వచ్చి ఇదివరకు అక్కడ చేసినా ఇక్కడికి వచ్చి చేయాలి. అందుకని రెండు క్యాంపుల్లో కూడా కుంపట్లు ఎక్కువే ఉన్నాయి.
సార్, అసలు ఒక ఎంపీ స్థాయో లేకపోతే ఎమ్మెల్యే స్థాయో ఎమ్మెల్సీ స్థాయి వాళ్ళు అధికార పార్టీ నుంచి బయటికి రావడం అన్నదే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి ఏ పార్టీకి అయినప్పటికీ కూడా. మరొక వైపు జనసేన వైపు వాళ్ళు ట్యూన్ చేసుకోవడంలో ఆంతర్యం ఏంటి? టీడీపీలో ఖాళీ లేక లేకపోతే ప్రత్యామ్నాయంగా జనసేన ఉంటుందని ఆలోచన?
ఇప్పుడు ఏబిసి ఉన్నాయనుకోండి, ఏ కాకపోతే బి, బి కాకపోతే సి, ఇద్దరికి కూడా కాస్త స్థలం లేదనుకోండి, అప్పుడు సిని ఉపయోగిస్తున్నారు. ఏ నుంచి సిలోకి వెళ్ళి వాళ్ళిద్దరు అంటే తెలుగుదేశం జనసేన కలిసి చేస్తాయి కాబట్టి అకామిడేట్ చేయొచ్చు అని. రెండో చంద్రబాబు నాయుడుగా ఆ వ్యూహ ఆ ఎత్తుగడలు కూడా ఉన్నాయి. తనకు కుదరని వాళ్ళని వేరే పార్టీలోకి పంపించి అక్కడి నుంచి వాళ్ళ ద్వారా చక్రం తిప్పడం, కథను నడిపించడం అది చేస్తూ ఉంటారు. అందుకని అనేక మంది ఇప్పుడు బాలశౌరి వెళ్తాడని తాజాగా అంటున్నారు కదా, అంతకుముందు ఒకరిద్దరు చేరారు, రామకృష్ణ అనుకుంటా మొన్న చేరాడు ఎక్కడ ఉత్తరాంధ్రలో, వంశీకృష్ణ MLC, Sitting MLC చేశాడు.
అవును. వంశీకృష్ణ MLC.
ఇంకో మాజీ ఎంపీ కూడా చేరతాడని ఒక ఇది మనం వింటున్నాం కదా, కొణతాల రామకృష్ణ.
అవును.
కాబట్టి ఇవన్నీ ఎందుకు
దాడి వీరభద్రరావు, దాడి వీరభద్రరావు టీడీపీకి వెళ్ళారు. కొణతాల జనసేనకు వస్తారని టాకు.
అనే ఒక ఇది ఉంది. ఇవన్నీ ఏంటంటే జనసేనను ఒక దీనిగా ఉపయోగించుకుంటున్నట్టున్నారు, ఆ మధ్యంతర వేదికలాగా జనసేనను ఉపయోగించుకుంటున్నట్టున్నారు. రెండోది వీళ్ళందరికీ ఎందుకు అకామిడేట్ చేస్తున్నారంటే ఇప్పటివరకు జనసేనలో ఆ స్థాయి నాయకులు ఎక్కువ మంది లేరు.
అంటే గతంలో పదవులు నిర్వహించిన వాళ్ళు, పదవుల్లో ఇప్పుడు ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మందే వచ్చారు, ప్రయత్నించారు. అందుకని ఆ లోటు కూడా తీరుతుంది, రేపొద్దున తమకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటారనే కోణంతో ఆయన చేస్తున్నట్టున్నారు. ఆ వనరుల కొరత, ప్రజలతో పరిచయం, ఇదంతా బ్రాండ్ న్యూ జన సైనికులను తెచ్చిపెట్టి అన్ని చోట్ల ఎదుర్కోలేడు కదా.
అవును, ఆ రిస్క్ చేయలేరు.
ఇంకో సమస్య ఏమో జనసేన తెలుగుదేశంతో పొత్తులో ఉంది కాబట్టి జనసేనలో కొంతమంది అయినా బలమైన అభ్యర్థులు పెద్దవాళ్ళు లేకపోతే తెలుగుదేశం అసలు ఖాతరు చేసే పరిస్థితి ఉండదు.
అవును.
ఎంతసేపటికి ఒక పవన్ కళ్యాణ్ తప్ప ఇంకెవరి ఫేస్ తెలియదు అనుకోండి, అప్పుడు ఆ పార్టీల సంబంధం అన్ఈక్వల్గా, ఆల్రెడీ అన్ఈక్వలే, ఇప్పటికే తెలుగుదేశం మాట ఎక్కువ ఉంటుంది అక్కడ. కాబట్టి వీళ్ళందరినీ జనసేన చేర్చుకునే అవకాశం ఎక్కువే ఉంది.
సార్, బొత్స సత్యనారాయణ గారు కూడా జనసేనలోకి వస్తున్నారని టాక్ ఏంటి? అసలు మొన్నే కదా అనుకున్నాం, ఎంపీ ఇచ్చారు విజయనగరం, విశాఖపట్నం అని.
బొత్స మీద ఎప్పుడు రూమర్స్ ఉంటున్నాయి అనుకోండి, ఇది వరకు కూడా ఇచ్చి చెప్పేవాళ్ళు కొంతమంది గత ఎన్నికలప్పుడు కూడా. కానీ ఇప్పుడు ఆయన భార్య విశాఖపట్నంలో ఎంపీగా పోటీ చేస్తుంటే, అలాగే ఆ మేనల్లుడు అక్కడ విజయనగరంలో సుప్రసిద్ధుడైన సీను, చిన్న సీను, వాళ్ళిద్దరికి టికెట్లు ఇస్తుంటే ఇప్పుడు వెళ్ళి బొత్స ఎందుకు వెళ్తారని నేను అనుకోవట్లేదు.
చిన్నసేను.
ఇదో ప్రచారం, ఒక మైండ్ గేమ్ లాగా కూడా ఉంది. ఇందులో మైండ్ గేమ్ కూడా నడుస్తుంది. వాళ్ళు వచ్చేస్తారు, వీళ్ళు వచ్చేస్తారు, ఆ పార్టీలో చేరిపోతారు, ఈయన కోపంగా ఉన్నాడని చెప్తారు. ఆ తర్వాత 4 రోజులకు వాళ్ళు